Hello my dear viewers, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బ్రహ్మాండంగా ఉన్నాను, మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇవాళ మన రెసిపీ అయితే పచ్చికోవా అండి, అదే Unsweetened Khoya. ఓకేనా? మనం బేకరీ షాపుల్లో అదేవిధంగా పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లో చూస్తుంటాం కదా Unsweetened Khoya అని చెప్పేసి, అదే అనమాట. ఎలా చేసుకోవాలనేది క్లియర్గా చెప్పేశాను వీడియోలో. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. కాకపోతే కొంచెం ఓపిక కావాలి, ఎందుకంటే టైం టేకింగ్ ప్రాసెస్ ఇది. మీరు తొందర తొందరగా అయితే చేయలేరు, కొంచెం ఓపిక అయితే కావాల్సిందే, ముందు చెప్పేస్తున్నా, అదనమాట సంగతి. సో ఫస్ట్ అయితే ఈ విధంగా అడుగు బాగా మందంగా ఉండే కడాయిలో బర్రె పాలు వేసుకోండి. బర్రె పాలు అయితే మీకు ఫ్యాట్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. లేదు మీకు అవైలబిలిటీ లేదనుకుంటే ఫుల్ క్రీమ్ మిల్క్ ప్యాకెట్ వస్తుంది కదా, అది వేసుకోండి. సో వేసేసుకున్న తర్వాత పొయ్యి అయితే సన్నమంట మీదే ఉండాలండి. ఆహా నేను అలా వెన్ను హై ఫ్లేమ్ మీద మీడియం ఫ్లేమ్ మీద పెట్టి చేసుకుంటారంటే మీరు అసలు చేసుకోవడం వేస్ట్, ఎందుకంటే టేస్టే రాదనమాట. అది సంగతి. మీరు సిమ్ ఫ్లేమ్ మీద పెట్టుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత ఈ విధంగా చూస్తున్నారు కదా, పాల నుంచి వెన్న అయితే పైకి ఈ విధంగా వస్తూ ఉంటుంది. మీరైతే ఆ వెన్నని కొంచెం కొంచెంగా విరగొడుతూ అటు ఇటు కదిలిస్తూ కింద నుంచి పైదాకా కదిలిస్తూ ఉండాలన్నమాట. పాలకోవా అంటే మీకేం గుర్తొస్తుందేమో నాకు తెలియదు కానండి, నాకు మాత్రం నాయుడుపేటలో ఒక అంకుల్ ఉన్నారనమాట. నాయుడుపేటలో ఆయన చాలా ఫేమస్. అదేవిధంగా ఆయన ఫ్రూట్ షాప్ ఉంది. మీకు ఎవరైనా ఆయన తెలుసుంటే కింద కామెంట్ చేయండి. ఆయన పేరు ముస్తఫా అనమాట. సో మీరు కూడా ఆయన షాప్కి ఎప్పుడైనా వెళ్ళుంటే కింద కామెంట్ చేయండి. సో ఆయన నాయుడుపేట నుంచి మా ఇంటికి వచ్చేటప్పుడు ఒకసారి కాళహస్తి నుంచి పాలకోవా తీసుకొచ్చారండి. అదైతే బ్రహ్మాండంగా ఉన్నింది. నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను అనమాట కాళహస్తి పాలకోవా. అదేవిధంగా మొన్న ఈ మధ్య మా అంకుల్ తెచ్చిస్తే తిన్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మేబీ ఆవు పాలతో చేస్తారనుకుంటా, చాలా ఫేమస్ అక్కడ. మీలో ఎవరైనా కాళహస్తి నుంచి ఉంటే కింద కామెంట్ చేయండి, మీకు నచ్చుతుందా లేదా అనేసి. అదనమాట సంగతి. సో చూస్తున్నారు కదండి, మనమైతే సిమ్ ఫ్లేమ్ మీద పెట్టి బాగా మరిగించుకుంటున్నాం కదా. ఈ విధంగా వెన్న అయితే వస్తూ ఉంటుంది, కొంచెం పక్కన కూడా తగులుతూ ఉంటుంది అన్నమాట ఈ కడాయికి. సో అది మొత్తం కొంచెం కొంచెంగా ఈ విధంగా గీరేసి మొత్తం లోపలికి కలిపేసుకుంటూ పాలల్లో మెల్లమెల్లగా ఉడికించుకుండాలండి. బాగా మరిగిస్తూ ఉంటే పాలన్నీ కూడా దగ్గర పడుతూ ఉంటాయి. అదేవిధంగా మిల్క్ సాలిడ్స్ అన్నీ కూడా బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా బాగా మరిగిస్తూ ఉండండి. మధ్య మధ్యలో ఈ విధంగా పొంగు వస్తూ ఉంటుంది. ఆ పొంగు వచ్చినప్పుడల్లా కొంచెం చూసుకుంటూ దగ్గరుండి చేసుకోవాలి. కొంచెం పక్కకి వెళ్ళినా కూడా ఏంటంటే కింద నుంచి పాలు మాడిపోతాయి, టేస్ట్ మొత్తం మారిపోతుంది అన్నమాట. అలా కూడా కొంతమందికి ఇష్టం, కానీ నాకైతే ఎందుకో కింద మాడు వాసన వస్తే బాగా నచ్చదనమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా దగ్గరే ఉండి చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పక్క నుంచి మొత్తం తీస్తూ ఉండాలండి. ఎప్పుడు కూడా పక్కన అంటుకోకూడదు, అంటుకుందంటే బాగుండదు టేస్ట్. అది సంగతి. చూస్తున్నారు కదండి పాలన్నీ కూడా ఎలా వస్తున్నాయో.
కొంచెం థిక్ క్రీమ్ లాగా వస్తాయండి. మీరు స్టార్టింగ్లో కొంచెం పక్కకి వెళ్ళినా పర్లేదు, కానీ పాలు కొంచెం దగ్గర పడడం స్టార్ట్ అయిన తర్వాత మాత్రం పొయ్యి దగ్గరే ఉండాలండి. ఏదైనా పని పడి పక్కనకి వెళ్ళారే అనుకోండి, ఇంకంతే, కింద మొత్తం మాడిపోతుంది. మీకైతే పాలకోవా పోయినట్టే, అదనమాట సంగతి. ఈ విధంగా కింద నుంచి పైదాకా మొత్తం కలుపుకుంటూ ఉండాలండి. నేను అంత జాగ్రత్తగా చేసినా కూడా కింద అయితే కొంచెం అంటుకుందనమాట. సో ఇది మాడలేదు, జస్ట్ అంటుకుంది. నేనైతే కొంచెం కొంచెంగా ఈ విధంగా తీస్తూ మొత్తం కూడా చేసుకుంటూ ఉన్నాను జాగ్రత్తగా. చూస్తున్నారు కదా పాలు ఎట్లా వస్తున్నాయో, థిక్ క్రీమ్ లాగా తయారవుతాయండి. ఇప్పటి నుంచి మీరైతే అస్సలు ఆపకూడదండి కలపడం, ఎందుకంటే కలపడం ఆపారంటే కింద అడుగంటిపోతుంది, మాడు మాడిపోతుంది, అప్పుడు టేస్ట్ మొత్తం పాడైపోతుంది అనమాట. సో మీరు అస్సలు ఎక్కడా కూడా ఆపకుండా ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఎంతసేపు అయినా కూడా ఈ విధంగా కలుపుతూనే ఉండండి, అదనమాట సంగతి. ఇది ఈ విధంగా బాగా మరిగి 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 బాగా దగ్గరికి వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా ఎట్లా వచ్చిందో కన్సిస్టెన్సీ, ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. బాగా దగ్గరే ఉండేసి ఈ విధంగా చేసుకుంటూ ఉండండి. అంతేనండి, మన పాలకోవా అయితే రెడీ అయిపోయింది. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో పెట్టుకొని ఆపుకుంటే సరిపోతుంది. నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. చూపిస్తాను చూడండి. మీరు కూడా మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో ఆపేసుకుంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, థిక్ క్రీమ్ లాగా, ఐస్ క్రీమ్ లాగా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇదే విధంగా చేసేసుకొని హ్యాపీగా ఇంట్లోనే ఎంజాయ్ చేసేయండి. దీంట్లో మీకు కావాలనుకున్నప్పుడల్లా కొంచెం చక్కెర వేసుకొని తినేస్తే ఇంకా బాగుంటుంది. ఉట్టి కోవా కూడా తినేసేయచ్చు, అదనమాట సంగతి. అదండి, మీరు కూడా ఇదే విధంగా చేసేసుకోండి. చాలా అంటే చాలా సింపుల్, కానీ దీనికి మాత్రం కొంచెం ఓపిక అయితే కావాలండి. ఎందుకంటే ఓవరాల్ ప్రాసెస్ మొత్తం కలిపితే నాకు తెలిసినంతవరకు ఒక గంట పైనే పట్టిందనమాట. సో దగ్గరే ఉండి స్టవ్ పక్కనే మీరైతే జాగ్రత్తగా చూసుకుంటూ చేసుకోవాలి, ఎక్కడ మాడకుండా, అదనమాట. మీకు కూడా ఏమన్నా పాలకోవా స్టోరీ ఉంటే కింద పెట్టేసేయండి. ఉంటా మరి, బాయ్ బాయ్. అలాగే ఇంత దూరం చూశారు కాబట్టి సబ్స్క్రైబ్ కూడా చేసుకుని వెళ్ళిపోండి, ఏమంటారు? సరేనా? ఓకే మరి, thank you, thank you so much.